బెంజ్ రా సౌండ్ అంటే ఇలా ఉంటది. ఈ రోజు మా ఊరి వాగులోకి ఇసుక లోడింగ్ అయితే వచ్చాము. ఒకప్పుడు ఇదే వాగులో నేను ట్రాక్టర్ అయితే తోలేవాడిని.
మనం
డ్యూటీ దిగి రెండు రోజులు అవుతుంది కదా, ఖాళీగా ఎందుకు ఉందామనేసి మన యశుబాయ్ నేను ఇద్దరం కలిసేసి టిప్పర్ లో లోడింగ్ అయితే వెళ్తున్నాము.
ఈ
ఇసుక వాగు వచ్చేసి మా ఊరి దగ్గర నుంచి ఎగ్జాక్ట్ గా చూసుకున్నట్లయితే పన్నెండు కిలోమీటర్లు అయితే వస్తది.
ఈ
పన్నెండు కిలోమీటర్లు వచ్చేసి సింగిల్ రోడ్ అయితే ఉంటది.
ఇంకా
వాగులోకి అయితే వచ్చాము. వాగులోకి వచ్చిన వెంటనే మన బండి పాయింట్ లో అయితే పెట్టమన్నారు. ఇంకా పాయింట్ లో అయితే పెట్టేశాము.
ఈ
ఇసుక ర్యాంపులలో వచ్చేసి మనకు బండి దిగబడుకోకుండా గ్రావులు అయితే తోలుతారు. ఇలాగా గ్రావులు తోలడం వల్ల బండి వచ్చేసి దిగబడేదానికి తక్కువ అవకాశం అయితే ఉంటది.
ఇలా
చాలా ఫ్రీగా అయితే మూవ్మెంట్ అవుతుంది ఇసుకలో.
ఇలా
గ్రావులు తోలకోకుండా బండి లోపలికి వస్తే మాత్రం ఖచ్చితంగా అయితే ఇరక్కపోతది.
ఇంకా
మన బండి అయితే లోడింగ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరాలి.
ఇంకా
ఇంకా నేను వచ్చేసి బండి అయితే తీస్తున్నాను. ఇంకా మన యశుబాయ్ అయితే వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాడు. బండి తోలడం అనేది మ్యాటర్ కాదు. బండి డ్రైవ్ చేసేటప్పుడు ఇటువంటి ఇసుక ర్యాంపులలో చాలా కేర్ఫుల్ గా జాగ్రత్తగా అయితే ఉండాలి.
మనం
మనం ఎక్కువ ఎక్సలేటర్ ఇచ్చిన టైర్లు అయితే రొటేషన్ అయ్యి బండి అక్కడే దిగబడిపోద్ది.
ఇసుక
ఇసుక ర్యాంపులలో డ్రైవ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఫోర్ వీల్ స్విచ్ అయితే వాడాలి. అప్పుడే మనకు బండికి ఎక్కువ గ్రిప్ అయితే ఉంటది. చాలా ఈజీగా అయితే బయటకు వచ్చింది. ఇంకా మన లోడింగ్ పాయింట్ నుంచి బయటకి అయితే వచ్చేసాము.
ఇంకా
ఇంకా ముందుకెళ్ళేసి మనకు స్లిప్ అయితే ఇస్తారు. ఇటు స్లిప్ ఉంటే మనకు బండి ఎక్కడ అనేది ఆపరు. స్లిప్ లేకుండా వెళ్తే మటుకు ఖచ్చితంగా అయితే బండి ఆపుతారు.
ఇటువంటి
ఇటువంటి ఇసుక క్వారీలలో వచ్చేసి మనకు స్లిప్ లేకోకుండా వెళ్తే ఖచ్చితంగా బండి అయితే సీజ్ చేసే అవకాశాలు ఎక్కువ అయితే ఉంటాయి.
ఇంకా
ఇంకా మేము అక్కడ నుంచి స్లిప్ తీసేసుకొని ఇంకా యశుబాయ్ నేను ఇద్దరం వచ్చేసి మళ్ళీ బయలుదేరాము.
ఈ ట్రిప్
వరకు మనకు డైలీ వచ్చేసి ఎగ్జాక్ట్ గా పదహైదు వందలు అయితే ఇస్తారు. మీ సైడ్ ఎంత ఇస్తారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంటికాడ
ఇక్కడ ఎవరైతే ఉంటారో చాలా లోకల్ గా సాయంత్రం ఇంటికి రావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ అయితే డ్రైవ్ చేస్తూ ఉంటారు.
ఆ వాగులో
వాగులో ఇసుక లోడింగ్ చేపించేసుకుని చూడండి ఎంత చిన్న చిన్న రోడ్లు ఇవన్నీ మొత్తం పల్లెటూర్లలోంచి అయితే వెళ్తాము. మా సైడ్ ఎక్కువగా టెన్ టైర్ టిప్పర్స్ అయితే ప్రిఫర్ చేస్తారు. మీ సైడ్ ఎటువంటి టిప్పర్స్ అయితే ప్రిఫర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మొత్తం ఇటువంటి పంట పొలాలలో పచ్చని వాతావరణంలో డ్రైవ్ చేస్తుంటే ఫీల్ అనేది నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటది.
ఇటువంటి
ఇటువంటి రోడ్లలో మనకు ఎదురుగా ఏమైనా హెవీ వెహికల్ వచ్చిందంటే చాలా అంటే చాలా రిస్క్ పడాలి.
కొంచెం
కొంచెం ఏమరపాటుగా బండి సైడ్ కు దింపామంటే ఇంకా మొత్తం అస్సాం అయితే అవుతాము.
ఇంకా.
దారిలో మా ఊరి దగ్గర అయితే నేనైతే దిగిపోయాను. ఇంకా ఊరికైతే వచ్చేసాను. మన యశ్ అయితే వెళ్ళిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికి టాటా బాయ్.